పాపాలు ఒప్పుకునే విషయంలో రెండు ఉంటాయి. ఒకటి కన్ఫెషన్ ఫర్ జస్టిఫికేషన్, అంటే నేను ఒక పాపిని, నన్ను కనికరించి క్షమించు అని మనం ఒప్పుకున్నప్పుడు ప్రథమంగా అప్పుడే దేవుణ్ణి తెలుసుకున్నాం, సువార్తకు లోబడ్డాం, యేసు సిలువలో చేసినటువంటి ప్రాయశ్చిత్త కార్యానికి మనల్ని అప్పగించుకుంటున్నాం. దేవా, నేను పాపిని, నేరస్తుణ్ణి, నా పట్ల నీవు తీర్పు తీర్చి న్యాయము చేయి, అయితే నన్ను బట్టి కాదు, నా కొరకు నీతిమంతుడైనటువంటి యేసు నా స్థానాన్ని తీసుకుని నాకు బదులు న్యాయం చేశాడు, ఆయన నీతిలో నన్ను నిలబెడుతున్నాడు కనుక నాకు న్యాయం చేయమన్నప్పుడు దేవుడు మనల్ని జస్టిఫై చేస్తాడు. Just if I had never sinned, నేను ఎప్పుడూ పాపమే చేయనట్టుగా ఆయన తీర్పులో నన్ను నీతిమంతునిగా తీర్చాడు. దీన్ని కన్ఫెషన్ ఆఫ్ జస్టిఫికేషన్ అంటారు. ఇది ఒకేసారి జరుగుతుంది రక్షణ సమయంలో. మొదటి యోహాను 1:9 దాని గురించి చెప్పట్లేదు. మొదటి యోహాను 1:9 ఏం చెప్తోంది? కన్ఫెషన్ ఫర్ శాంక్టిఫికేషన్, పరిశుద్ధపరచబడుటకు నీవు పాపమును ఒప్పుకోవాలి, పాపములను ఒప్పుకోవాలి. ఎంతకాలం ఒప్పుకోవాలి ప్రభువా? నీవెంతకాలం అయితే ఈ దౌర్భాగ్యపు శరీరంలో బతుకుంటావో అంతకాలము పరిశుద్ధపరచబడుటకు నీ పాపములను నీవు ఒప్పుకుంటూనే ఉండాలి. నీకెంతకాలము దేవుడి దగ్గర క్షమాపణ కావాలి? నీ ఆత్మ శుద్ధి చేయబడాలి నా చివరి ఊపిరి వరకు. కనుక అంతకాలము నీవు ఈ యొక్క పాపపు ఒప్పుకోలు చేస్తూనే ఉండాలి. సో ఇది కన్ఫెషన్ ఫర్ జస్టిఫికేషన్ కాదు, ఇది confession for sanctification. Original forgiveness justification టైంలో అయిపోయింది. దీన్ని ఆన్ గోయింగ్ ఫర్గివ్నెస్ అంటారు. On going forgiveness of sanctification. పుట్టినప్పుడు మా అమ్మ నాకు బాగా స్నానం చేయించింది, అందుకని నేను ఇప్పుడు స్నానమే చెయ్య. ఎవడైనా అంటాడు అట్లా? ఫస్ట్ ఆమె గర్భములో నుండి, ఆమ్నియోటిక్ ఫ్లూయిడ్లో నుండి రాగానే నా లైఫ్లో చక్కగా స్నానం చేశారు, ఇప్పుడు నేను స్నానమే చెయ్య అంటే వాడిని మెంటలోడు అంటారు. సో అలాగే ఉంది, నేను జస్టిఫికేషన్ అప్పుడు క్లీన్ అయిపోయా కనుక ఇప్పుడు నాకు శాంక్టిఫికేషన్లో మరలా మరలా క్లీన్ అవ్వాల్సిన అవసరం లేదు అనేటువంటి అవివేకపు మాటలు. సో ఆ రోజున నేను దేవుడి ముందు నిలబడినప్పుడు ఆయన నా జడ్జ్. ఆయన ఆ రోజు నాకు యేసుక్రీస్తుని బట్టి జ్యుడిషియల్ ఫర్గివ్నెస్ ఇచ్చాడు. అంటే ఒక జడ్జి మాత్రమే ఇచ్చేటువంటి క్షమ ఇచ్చాడు. ఈ రోజున ఆయన నా జడ్జి కాదు, ఈ రోజున ఆయన నా యొక్క లవింగ్ హెవెన్లీ ఫాదర్, నా ప్రియమైన పరలోకపు తండ్రి. కనుక ఈ రోజున నాకు జ్యుడిషియల్ ఫర్గివ్నెస్ ఇవ్వట్లేదు, ఈ రోజున నాకు పేరెంటల్ ఫర్గివ్నెస్ ఇస్తున్నాడు. ఒక తండ్రి తన బిడ్డను ఎట్లా క్షమిస్తాడో అట్లా క్షమిస్తున్నాడు. సో మీకు అందరికీ తెలుసు, జడ్జి ముందు నిలబడితే వచ్చే తీర్పు ఎట్లా ఉంటుంది, ప్రేమ గల తండ్రి ముందు నిలబడితే వచ్చే తీర్పు ఎట్లా ఉంటుంది. దాని గురించి ఇంకా వివరణ మీకు అవసరం లేదనుకుంటాను.